గైస్, నిన్న నామినేషన్ చూసాం, ఎపిసోడ్ కూడా వచ్చేసింది, అందరు ఎంజాయ్ చేసే ఉంటారు. చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. దీని గురించి, నామినేషన్ గురించి ఫుల్ క్లారిటీ వీడియో అయితే మనం అప్లోడ్ చేసాం. ఇప్పుడు ఏంటంటే అసలు ఈ టాపిక్ ఏంటంటే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే హౌస్ లైవ్లో జరుగుతూ ఉంది. అది రెండు టీంలకు జరుగుతూ ఉంది. ఎవరెవరు ఉన్నారు ఆ టీంలో, ఎవరు ఎంత బాగా ఆడుతూ ఉన్నారు, అసలు టాస్క్లు ఏం పెట్టారు, రెండు టాస్క్లు పెట్టారు, అసలు కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరయ్యారు అనేది మొత్తం చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. కామెంట్ అయితే పక్కా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ అయితే కంపల్సరీ లైక్ ఎక్కువ చేస్తేనే చాలా మన వీడియోలు ముందుకు వెళ్తాయి. నేను కూడా ఇంకా మోటివేషన్ చేసుకొని చాలా వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. లైక్ అయితే కంపల్సరీ. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu 2000. Welcome back to the new video. ఈరోజు వీడియో వచ్చేసి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ గేమ్ జరుగుతూ ఉంది. అసలు ఎవరెవరు ఏ టీంలో ఉన్నారు, ఎన్ని టీంలు ఉన్నాయి, ఓవరాల్గా చూసుకుంటే టూ టీమ్స్ ఉన్నాయి, red team, blue team. Red టీంలో ఎవరు ఉన్నారు, బ్లూ టీంలో ఎవరు ఉన్నారు అంటే దీంట్లో టూ టాస్క్ జరిగాయి. టూ టాస్క్ అంటే first of all red team, blue team ఎవరున్నారని చెప్తాను. బ్లూ టీం వచ్చేసి డిమోన్ పవన్, గౌరవ్, సంజన హెడ్, రమ్య మోక్ష, మాధురి, నిఖిల్, ఆయిషా. ఇక్కడ ఏంటంటే మొత్తానికి వైల్డ్ స్టోమ్స్ వాళ్ళని ఒక పక్క పెట్టి సంజన గారిని డిమోన్ని యాడ్ చేశారు దీంట్లో. ఇది బ్లూ టీమ్, ఇది blue team. So red team వచ్చేసి దివ్య హెడ్, తనుజ, సుమన్ గారు, రీతు, Kalyan, రాము, సాయి శ్రీనివాస్, Emmanuel, వీళ్ళందరూ రెడ్ టీము. 8 పీపుల్స్ ఉన్నారు రెడ్ టీంలో. బట్ మనకి బ్లూ టీంలో 7 మెంబర్స్ మాత్రమే, రెడ్ టీంలో మాత్రం 8 మెంబర్స్ ఉన్నారు. సో టాస్క్ 1 వచ్చేసి, టాస్క్ నేమ్ వచ్చేసి బీబీ పెట్ట టాస్క్. బీబీ పెట్ట టాస్క్. దీంట్లో టాస్క్ 1 నేమ్ వచ్చేసి గోలీ సోడా. గోలీ సోడా ఏంటి అంటే రెడ్ టీం నుంచి Kalyan and Emmanuel versus blue team నుంచి డీమోన్ అండ్ రమ్య. ఇక్కడ టాస్క్ జరుగుతుంది. సమ్ గోలీ సోడాస్ ఉంటే ఒక 30 దాన్ని ఓపెన్ చేసి దాంట్లో ఇద్దరు కలిసి మొత్తం కంప్లీట్ చేయాలి, తాగేసేయాలి. ఆల్రెడీ మీరు ప్రోమో చూసిన ప్రకారంగా. సో ఇక్కడ ఎవరు కంప్లీట్ చేస్తారో అతి కష్టంగా వామిటింగ్ చేసుకుంటారు. అంటే రమ్య చాలా ఎక్కువ తాగేస్తుంది, వామిటింగ్ చేసుకుంటారు. డీమోన్ కంట్రోల్డ్గా తాగేసి ఒక డీలా పడిపోతాడు, కూర్చుంటాడు. ఇక్కడ ఇమాన్యుయల్, Kalyan కూడా వామిటింగ్ చేసుకుంటాడు. అంటే ఆ గ్యాస్ కాబట్టి, సోడాస్ కాబట్టి ఓకే ఫ్లేవర్ ఎంత ఉన్నా కూడా నచ్చినా కూడా ఒక 10 తాగలరు, 15 30. సో ఇక్కడ ఓవరాల్గా కింద పడి గీద పడి 2 అవర్స్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్ గోలీ సోడాకు సంబంధించిన టాస్క్. దీంట్లో విన్నర్స్ వచ్చేసి రెడ్ టీమ్. ఎవరు అంటే Kalyan అండ్ Emmanuel. వీళ్ళిద్దరూ అతి కష్టం మీద కింద పడి మీద పడి, అటు సైడ్ ఒక అమ్మాయి ఉండడం వల్ల, ఇటు సైడ్ ఇద్దరు అబ్బాయిలు ఉండడం వల్ల అని కాకుండా ఇద్దరు స్ట్రాంగ్గా, ఇద్దరు ఈక్వల్గా చాలా టఫ్గా ఇచ్చుకొని Kalyan అండ్ Emmanuel అయితే ఈ గోలీ సోడా టాస్క్లో అయితే విన్ అవుతారు. సో ఇక్కడ Kalyan Emmanuel అయితే విన్ అవ్వగానే తర్వాత ఒక దొంగతనం జరుగుతుంది. ఏంటి అంటే సుమన్ అండ్ తనుజ దొంగతనం చేస్తారు. ఇక్కడ గోలీ సోడాలు మిగిలిపోయినవి ఉంటాయి, అవి తాగడానికి, లేకపోతే ఇంట్లో కొన్ని దొంగతనాలు జరుగుతాయి, అది బాగుంటుంది. సో ఇక్కడ నీకు ఎన్ని గోలీ సోడాలు తాగారనేది చెప్పలేదు కదా. సో 20+ గోలీ సోడాస్ అంటే Kalyan, Emmanuel red team నుంచి 20+ గోలీ సోడాస్ అయితే తాగుతారు. అది కూడా టైమర్ ఉంటుంది, టైమర్ బట్టి అది ఇది అని చెప్పేసి ఉంటుంది కాబట్టి 20+ గోలీ సోడాస్ తాగుతారు. ఓవరాల్గా వాళ్ళు తాగలేరు, వామిటింగ్ చేసుకోవడం వల్ల లేకపోతే వాళ్ళతో ఇంకా అవ్వకపోవడం వల్ల డిమోను రమ్య డ్రాప్ అయిపోతారు. సో ఇక్కడ ఒక బిగ్ ఫైట్ జరుగుతుంది. ఎవరికంటే సంజన గారికి కళ్యాణ్కి బిగ్ ఫైట్. ఎందుకు జరుగుతుంది ఏంటనేది గోలీ సోడాల మధ్య. ఎందుకంటే రెడ్ టీమ్కి సంబంధించి హెడ్ ఎవరంటే సంజన గారు. నా సంజన గారు అన్న ఆపోజిట్ మనకి ఎవరైతే బ్లూ టీమ్ హెడ్ ఉన్నారో సంజన గారు. సో ఇటు సైడ్ రెడ్ టీమ్ విన్ అయింది కాబట్టి సో కొన్ని స్ట్రాటజీస్, కొన్ని గేమ్ ప్లేస్ ఇట్లా ఆడారు అట్లా ఆడారు అని చెప్పేసి కళ్యాణ్తో గొడవ జరుగుతుంది సంజన గారికి. వీళ్ళిద్దరు గొడవ పడడం అనేది అంతగా చూడలేదు, కానీ ఇప్పుడు గొడవ అనేది చాలా పెద్దగా జరుగుతుంది ఈ టాస్క్ల విషయంలో. ఈ గేమ్స్లో ఈ టాస్క్లో ఏదైతే బీబీ పెట్ట అనే టాస్క్ జరుగుతూ ఉన్నాయి, టాస్క్ 1 టాస్క్ 2 చాలా ఫన్ ఉంటుంది, చాలా గొడవలు జరుగుతాయి, చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లు కూడా జరుగుతాయి. కొందరు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతూ ఉంటారు, వైల్డ్ స్టోమ్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ ఇంకా మీకు బాగా అల్లరి అది ఇది అంటే ఆయిషా చాలా ఇది జరుగుతూ ఉంటుంది. సో టాస్క్ 1 వచ్చేసి మొత్తానికి రెడ్ టీమ్ విన్ అవుతుంది గోలీ సోడా విషయంలో. టాస్క్ 2 వచ్చేసి టాస్క్లో విన్ అయిన వాళ్ళకి మనీ ఇస్తారు Bigg Boss. ఏంటి మనీ? ఇక్కడ ఏంటంటే మనీ సంపాదించుకోవాలి, మనీ కాపాడుకోవాలి. వీళ్ళందరూ ఒక కూలీ టైప్ అనమాట. At the end of the day ఏదైతే థర్స్డే నైట్ హౌస్లో ఎవరి దగ్గర ఎక్కువ మనీ ఉంటే they are captaincy contenders. ఇది ఎట్లా అంటే ఒకసారి మనం హోటల్ వర్సెస్ ఏదైతే మనకి జరిగింది హోటల్ టాస్క్ అని చెప్పేసి అందరూ స్టాఫ్గా ఉంటారు, కొందరు ఓనర్స్, కొందరు గెస్ట్ అని చెప్పేసి ఉంటారు, టిప్స్ ఇస్తూ ఉంటారు, మనీ ఇస్తూ ఉంటారు. ఒకరు వాళ్ళు సర్వ్ చేసిన దాన్ని బట్టి, వాళ్ళు మాకు చూసుకున్న దాన్ని బట్టి మనీ ఇస్తూ ఉంటారు. అట్లా ఎవరి దగ్గర లాస్ట్ ఎక్కువ మనీ మిగులుతుందో ఇట్లా టీమ్ వైజ్గా చూసుకుంటారు, అట్లా ప్లేయర్ వైజ్గా చూసుకుంటారు. మొత్తం ఎవరి దగ్గర మనీ ఉంటే వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇది మొత్తం ఓవరాల్గా ఈ వీక్ జరిగే టాస్క్లు బీబీ పెట్ట టాస్క్ అనమాట. So task 1 red team win అయింది. టాస్క్ 2 వచ్చేసి బ్లూ టీమ్ విన్ అయింది. బ్లూ టీమ్ విన్ అవ్వడం వల్ల వాళ్ళకు ఒక టాస్క్, వీళ్ళకు ఒక టాస్క్ లాగా విన్ అయింది. ఇక్కడ సంజన గారు blue team money, Tanuja and Suman red team. Suman గారు తనుజ ఇద్దరు దొంగతనం చేస్తారు. ఆ దొంగతనం ఏంటి అంటే సంజన గారు blue team and Tanuja and Suman వచ్చేసి రెడ్ టీమ్. సో దొంగతనం చేస్తారు after second task. Second task తర్వాత దొంగతనం చేస్తారు. అది ఏంటంటే మనీ దొంగతనం చేస్తారు. సో అలా మొత్తానికి Sanjana head blue team gangster, Divya head red team gangster. ఇక్కడ గ్యాంగ్స్టర్ హెడ్స్ ఎవరంటే సంజన అండ్ దివ్య. ఈ మనీ దొంగతనం విషయంలో సంజనాకి గొడవ జరుగుతుంది. ఆ టీం నుంచి Kalyan రావడం, మాట్లాడడం, ఈ మనీ విషయంలో దొంగతనం అంటే ఎవరు ఊరుకోరు కాబట్టి ఇక్కడ మొత్తానికి మళ్ళీ మళ్ళీ ఫస్ట్ టైం మళ్ళీ మాధురి గారు మళ్ళీ ఎంటర్ అయిపోతారు. తనుజాకి మాధురికి మళ్ళీ ఫైట్, మామూలు ఫైట్ కాదు. ఆ దొంగతనం చేసినారు, ఇది కరెక్టా లేకపోతే అది కరెక్టా అని చెప్పేసి ఎంత పెద్ద గొడవ చేస్తారంటే ఈ వీక్ అంతా అసలు గొడవలేనా ఇంకా కంటెంట్, ఇంకా అరవడమేనా కంటెంట్ అనే టైప్లో ఉంటుంది. మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారు, మిస్ అవ్వకండి. ప్రతి అప్డేట్ మనం పిన్ టు పిన్ మన యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్ ఛానల్లో, స్టోరీస్లో పెడుతూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాస్క్ ప్రతిదానికి అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇది ఓవరాల్గా సెకండ్ టాస్క్ వచ్చేసి దొంగల టాస్క్, దొంగతనం చేసినందుకే మొత్తం ఇది వీడియో.